Senior నటుడు కోట శ్రీనివాసరావు సుమారు 2 ఏళ్లుగా సినిమాలకు దూరంగా ఉన్నారు. వయసు మీద పడడంతో పాటు అనారోగ్య సమస్యలు తలెత్తడంతో ఆయన కెమెరా ముందుకు రావడం లేదు. అయితే ఇప్పుడు కోట శ్రీనివాసరావు బాగా బక్క చిక్కిపోయి గుర్తుపట్టకుండా మారిపోయారు. నటుడిగా, విలన్గా, కామెడియన్గా వందలాది సినిమాల్లో నటించారు కోట శ్రీనివాసరావు. తన అద్భుత అభినయంతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో దిగ్గజ నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. 1978లో మొదలైన ఆయన సినిమా ప్రస్థానం 2023 వరకు అప్రతిహతంగా కొనసాగింది. తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళీ భాషల్లోనూ నటించి మెప్పించారు కోట. సుమారు 750కు పైగా సినిమాలో నటించిన కోట శ్రీనివాసరావు తన అభినయ ప్రతిభకు ఏకంగా 9 నంది అవార్డులు సొంతం చేసుకున్నారు. కేవలం సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లోనూ సత్తా చాటారు ఆయన. 1999 నుండి 2004 మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ తూర్పు నుంచి ఎమ్మెల్యేగా కూడా సేవలు అందించారు. కాగా గత 2 ఏళ్లుగా సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు కోట. వృద్ధాప్య సమస్యలతో పాటు అనారోగ్య సమస్యలు తోడవడంతో ఇంటికే పరిమితమయ్యారు. ఆయన చివరిగా 2023లో వచ్చిన సువర్ణ సుందరి మూవీలో కనిపించారు. ఆ తర్వాత బయట కూడా పెద్దగా కనిపించలేదు సీనియర్ నటుడు. అయితే తాజాగా ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ కోట శ్రీనివాసరావును మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయనతో కలిసి దిగిన ఫోటోను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసుకున్నారు. కోట శ్రీనివాసరావు గారితో ఈ రోజు కోట బాబాయిని కలవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది అని బండ్ల గణేష్ ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు కోట ఆరోగ్య పరిస్థితి గురించి ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఈ ఫోటోలో కోట శ్రీనివాసరావు పూర్తిగా బక్క చిక్కిపోయి కనిపించారు. అసలు గుర్తుపట్టలేకుండా మారిపోయారు. పైగా పాదానికి కట్టుతోనూ కనిపించారు. దీంతో కోటకు ఏమైందోనని పలువురు ఆందోళన చెందుతున్నారు. కోట శ్రీనివాసరావు గారి అనారోగ్య సమస్యలు ఏంటి అనే విషయంపై క్లారిటీ లేదు. కానీ ఆయన మాత్రం క్షేమంగా ఉండాలని సినీ అభిమానులు కోరుకుంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.